మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, మంచు ఫ్యామిలీలో గంట గంటకి నిమిషం నిమిషంకి అయితే ఈ వారైతే పెద్దగా అయితే ముదిరిపోయిన సంగతి అందరికీ తెలిసిన విషయం. ప్రస్తుతం కూడా ఈ జన్వాడ ఫామ్ హౌస్లో అయితే విపరీతంగా ఘర్షణలు మొదలయ్యాయి. అదేవిధంగా చాలామంది మీడియా వ్యక్తుల మీద కూడా మోహన్ బాబు అయితే దాడికి పాల్పడుతున్న సంగతి మనం అందరం చూసిన విషయం. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ఇంటి దగ్గర అయితే తీవ్ర ఘర్షణలు అయితే అంటే వెను వెంటనే ఫస్ట్ వాళ్ళ బౌన్సర్లు, తర్వాత పోలీసులు, ఇప్పుడైతే మాత్రం ఏకంగా మోహన్ బాబు గారి రంగంలో దిగి మీడియా వ్యక్తుల మీద దాడి చేయడం, అదేవిధంగా సొంత కొడుకుని తన అను తన అనుచరులు పెట్టి మీడియా కళ్ళ ముందే, మీడియా కెమెరాల ముందే సొంత కొడుకుని కొట్టించిన దృశ్యాలు అయితే మనకు కనబడ్డాయి. సో సొంతం అంటే ఏ అయితే సినీ సెలబ్రిటీ అందరూ మీడియా వాళ్ళు చాలా హక్కుని చేర్చుకుంటూ ఉంటారు. సో అలాంటి హక్కుని చేర్చుకున్న వ్యక్తులనే ఈరోజు మీడియా వాళ్ళపై ఈరోజు మీడియా వాళ్ళపైనే సొంత మోహన్ బాబు గారు అయితే చేసుకోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం చెప్పుకోవచ్చు. మీ ఫ్యామిలీ ఇష్యూ మీ ఫ్యామిలీ ఇష్యూగా నడవాలి, కానీ ఇప్పుడు రోడ్డు ఎక్కింది. డెఫినెట్గా ఒక సెలబ్రిటీ కాబట్టి మీడియా కళ్ళు మొత్తం మీ ఇంటి మీద ఉంటాయి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ప్రస్తుతం అయితే ఇప్పుడు మోహన్ బాబు గారి గన్నుని, అదేవిధంగా విష్ణు గారి గన్నుని అయితే సీజ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళిద్దరికీ క్షణికావేశం చాలా ఎక్కువ. అంటే విష్ణు గారి కన్నా కే మోహన్ బాబు గారికి too much of anxiety and angry కూడా ఆయనకి. సో డెఫినెట్గా ఆయన ఆ కోపంలో ఎప్పుడు కాల్ చేస్తారనే భయంతో ఇప్పుడు లోకల్ గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే అక్కడ లోకల్ పోలీసులు మొత్తం ఆయన గన్ను స్వాధీనం చేసుకుని ఆ గన్నులు అయితే సీజ్ చేయడం జరిగింది. అంటే ఈరోజు ఉదయం అమెరికా నుంచి హుటాహుటిన విష్ణు రావడానికి గల కారణాలు ఏంటి, అసలు ఏం జరిగింది వాళ్ళ ఇంట్లో, ఇప్పుడు ఏం జరుగుతుంది, దేనికోసం వీళ్ళు ఫైట్ చేస్తున్నారు అనే పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఇది ఒక నేను చెప్తున్నానండి. మనకి జరిగిన సంగతి ఏంటంటే, ఈ ఏ అయితే బంజారాహిల్స్లో ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యారో, సో ఆ హాస్పిటల్లో జాయిన్ అయిన సమయంలో అక్కడ వరకు అన్న అందరు తెలిసిన విషయం అంటే లైక్ ఆయన వాళ్ళ అనుచరులు కొట్టారు, హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, వేరే దగ్గర ఉండి ఆ రోజు ఈవినింగ్ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఏడు వరకు అందరూ తెలిసిన విషయమే. కానీ నిన్న నైట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ టైంలో ఏం జరిగిందో ఏమో మళ్ళీ తెలియదులే, కానీ విపరీతమైన ఘర్షణలు, విపరీతమైన వాదనలు, టూ మచ్ ఆఫ్ ఎక్కడ పడితే అక్కడ తన్నటం, తిట్టడం, దుర్భాషలు ఆడటం, ఎవరి మీద పడితే వారి మీద, సొంత కోళ్ళని లేదు, సొంత కొడుకని లేదు, సొంత మనవరాలని లేదు. ఆ బుడ్డ పాపకి ఎవడో ఏడు నెలలు మాత్రమే, ఆ పాపను మంచు మనోజ్కి ఇవ్వమంటే ఇవ్వట్లేదంట, వాళ్ళ పాపను వాళ్ళకి ఇవ్వమన్నా ఇవ్వట్లేదంట. లోపల లగేజ్ ఉందని బయట తీసుకొస్తాను ఇంటి దగ్గరికి వెళ్తే ఇంట్లో కూడా రానిట్లేదు. నువ్వు నా ఇంట్లో ఉండ మాకు, నీకు నా ఇంట్లో అర్హత లేదు, నువ్వు బయటికి వెళ్ళిపో అన్నట్టుగా సొంత తండ్రి తన కొడుకుని అంటే ఎంత గుండె చముక్కు అంటుంది, ఎంత గుండె చముక్కమంటుంది ఆ కొడుక్కి. ఇందా వీడియో కాల్ వచ్చి వీడియో ఆడియో కాల్ వచ్చింది. ఆ ఆడియో కాల్ కూడా మంచు మోహన్ బాబు గారికి కావాలని ఆయనకు మద్దతుగా ఆ ఆడియో కాల్ అయితే బయటికి రావడం జరిగింది.
మనోజ్, నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్, నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివి చదివించాలని ప్రయత్నం చేశానురా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చానురా. కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నావురా. మనసు ఆవేదనతో కుంగిపోతుందిరా. నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా. జర్నలిజం ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాస్తున్నారా. నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా? నా బిడ్డ నన్ను తాకలా. ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల. ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి. లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో, ఒక పర్సెంట్ ఉంటుందేమో. అటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి కాళ్ళు కడిగి నిద్రపోసుకోవచ్చు. భారత భాగవత రామాయణాలు చూశావు కదరా, ఏమిటిది? మీ ఎంత మీ అమ్మ ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది. నీ వల్ల హాస్పిటల్ చేరింది తను. చూడు మనోజ్, నీకన్నీ ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు. ఏదేదో రాశావు, ఏదేదో చెప్తున్నావు. కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి. ఎందుకంటే టీఆర్పీ పెరగాలి, ఇది వాళ్ళ నైజం. మనం మార్చలేము, వాళ్ళందరి మీద మన కోర్టుకు వెళ్ళలేము. వాక్ స్వాతంత్రం అంటారు, ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి. ఇది నీకు తెలుసు అనుకున్నా. ఎంత మంచి నటుడివి నువ్వు. నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు. వింటున్నావా మనోజ్? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు. విద్యాలయాలు ఎంత గొప్పవిరా. మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాంరా. క్యాస్ట్ అనేది తీసేసాను రా నైంటీ టూలో ప్రాస్పెక్ట్స్లో. నువ్వు చదువుకున్నావురా. అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్, ఐపీఎస్ అయ్యారురా. ఎంతోమంది గొప్పవాళ్ళు అయ్యారురా. నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి. తాగుడుకు అలవాటుపడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసు. భగవంతుడు చూస్తున్నాడు రా, నేను తప్పు చేసినా, నువ్వు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా. ఎంత అవకాశం ఇచ్చావు మాట్లాడుకునేదానికి అందరికీ. ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా? ఆ బిడ్డలు మన మన బిడ్డలు రా. మీరెంతో నాకు అక్కడ ఉన్నవాడు కూడా నా కూతుర్లు, నా కుమారులు.
ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నావు, వాళ్ళ దగ్గర ఏది ఆశించలా. నువ్వు ఎందుకు ఇలా తయారైపోయావు? ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళందరినీ కొడుతున్నావు? పనివాడు వాడు పని చేసుకున్న దానికి మనల్ని మన ఇంటికి వచ్చాడు రా. ఆ పనివాడిని కొట్టడం చాలా మహాపాపంరా. నేను వేరురా, నేను దండించడం వేరురా. నేను ఎవరిని ఆ చిన్న చిన్న వాళ్ళని కొట్టి అది చేసి ఇది చేసి చేయలేదురా. సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్లో జరిగిన జరిగి ఉండొచ్చేమో, కానీ ఇంట్లో ఉండి ఎన్ని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనివాళ్ళు ఉన్నారు. నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరినీ కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి, వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండొచ్చు. నేను వద్దు అని వాడిని బతిమాలాడు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలా. ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉండండి రా అన్నాను నేను. లేదు డాడీ, తప్పు చేయలేని ఒకసారి వచ్చావు, మళ్ళీ తప్పు చేశావు, మళ్ళీ వెళ్ళావు, మళ్ళీ ఈసారి తప్పు చేయనన్నావు. ఏమండి వీడు తప్పు చేయడం అని మీ అమ్మ చెప్పింది, ఇంట్లో పెట్టుకున్నా. మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నీకే తెలుసు. ఇది ప్రజలు నమ్ముతారా లేదా అనవసరం నాకు. నేను నీకు చెప్తున్నా, ఇంతటితో పులి స్టాప్ పెట్టాలి. మూడు రోజుల నుంచి రకరకాలుగా రాస్తున్నప్పుడు నా మనసు ఆవేదనతో ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Mohan Babu university is a greater than temples, greater than temples. బిడ్డలను కాలేజీలో చేర్చుకునే ముందు చెప్తారు, అయ్యా ఎంత ఉంది యూనివర్సిటీ రూల్స్, ఇది మా పద్ధతి, మీకు ఇష్టమైతే చేర్చండి. గవర్నమెంట్ బిడ్డలను ఏ గవర్నమెంట్ ఏమి ఇస్తుందో ఇంత పర్సంటేజీ వాళ్ళకు కూడా మీ దగ్గర ఎందుకు డబ్బు తీసుకుంటున్నామంటే దానికి అర్థం పరమార్థం చెప్పాము. దొంగతనంగా తీసుకోలేదు, ప్రతిదానికి చెక్కులు ఉన్నాయి, అది అకౌంట్ ఉంది, దానిలో తప్పులు జరిగితే డిపార్ట్మెంట్ ఉంది, కాలేజీలో ఇంకేదైనా తప్పు జరిగితే గవర్నమెంట్ ఉంది. ఇవన్నీ నీకు తెలుసు. ఈ రోజున ప్రపంచంలోనే నెంబర్ వన్గా చేయాలని మీ అన్న కష్టపడి ఇతర దేశాల్లో నెంబర్ వన్ యూనివర్సిటీ టైఅప్ చేశాడు. ఈ రోజు నువ్వు చేసిన విధానం ఏమిటి? నువ్వే ఒకప్పుడు నాకు ఇవి ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు. ఈ రోజున ఏం చేస్తున్నావు? విద్యాలయాల మీద పడ్డావు. తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళురా. కొంతమందికి డబ్బు కట్టలేకపోవచ్చు, కట్టని వాళ్ళకు కొంత సహాయం చేసాము, అంతా సహాయం చేయలేము. బ్యాంకుల్లో డబ్బు కట్టాలి, లెక్చరర్స్కి డబ్బులు ఇవ్వాలి, యూనివర్సిటీ బ్రహ్మాండంగా నడపాలంటే మంచి లెక్చరర్స్ కావాలి. ఇవన్నీ తెలిసి చేస్తున్నావు రా ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల నుంచి. అది పక్కన పెడితే అందరినీ కొట్టడానికి వస్తావు, అందరినీ కొట్టడానికి వస్తావు, మీ అన్నం తిడతావు. ఒక వ్యక్తి వినయ్ గారు అనే ఆయన వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు లజ్జాగుడికి చంపేస్తాను వాడు అన్నావు. ఇవన్నీ ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాళ్ళందరినీ లజ్జా కొడుకులు అంటావు, చంపేస్తానంటావు, మీ అన్నను చంపేస్తానన్నావు. చంపరా చూద్దాం మీ అన్న, నేనేనా నేనే అన్నా, తాకరా నీ ధైర్యం ఉంటే అన్నా. ఎంతమందిని చంపాలనుకుంటున్నావు, ఎంతమందిని చేయాలనుకుంటున్నావు, నువ్వు సా ఏం సాధించాలనుకుంటున్నావు?
ఆలోచించుకో. ఈ ఇంట్లోకి అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు. ఇది నా కష్టార్జితం. మా నాన్నగారు పది రూపాయలు పది పైసలు కూడా ఇవ్వలేదురా, మంచి జన్మనిచ్చాడు మా నాన్నగారు. మద్రాసుకు వెళ్ళి వీధుల్లో అడుక్కు తిన్నాను రా, ఒక పూట కూడా భోజనం లేకుండా అడుక్కు తిన్నాను రా. న్యాయంగా మోహన్ బాబు తిడతాడు కొడతాడంటారు కానీ మోసగాడని అనలేదురా. నీట్ పార్లమెంటేరియన్గా బయట వచ్చాను రా. నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు. ఏమిటి నేను చేసిన అన్యాయం? నీకు జన్మనిచ్చాను, అదా నేను చేసిన పాపం. అందుకే ఇది నా ఇల్లు అన్నావు నువ్వు, నీ ఇల్లు కాదు. నీ కష్టార్జితంతో నువ్వు సంపాదించుకున్న ఇల్లు నీది. ఇది నా డబ్బు, నా కష్టార్జితం. నా కష్టార్జితంలో నేను పిలిస్తేనే మీరు ఇంట్లోకి రావాలి. అటువంటిది పోగొట్టుకున్నావు నువ్వు. ఆస్తులంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం. ఆస్తులు ఇస్తానా లేకపోతే గంగపాలు చేస్తానా లేకపోతే ఎవరికైనా దాన ధర్మాలు చేస్తానా, అది నాకు సంబంధించిందిరా, నా కష్టార్జితం రా. మీరు చేస్తున్న విధానం గుణగణాలు కావాలరా. మందు తాగచ్చురా, ఎంత తాగాలి? నేను కూడా వన్ ఆర్ టూ పెగ్స్ నేను తీసుకుంటా. ఇది తప్పు కాదు, జనానికి తెలియాలి. నా డబ్బు ఇది. ఏ తాగి ఎవరిని కొట్లా, తాగి నా నా నేను తింటున్నా, అది ప్రజలకు అక్కర్లా. నేను తప్పు చేస్తేనే ప్రజలకు కావాలా. ఇవన్నీ ఉన్నాయిరా, ఇవన్నీ తెలుసుకో. జర్నలిస్ట్ సోదరులారా, మీకు నా గతాన్ని తెలుసు, నా భవిష్యత్తు, నేను ఎక్కడి నుంచి వచ్చాను కూడా మీకు తెలుసు. ఈ రోజున మీరు రాస్తున్న విధానం, నా బిడ్డ నన్ను కొట్టాడన్నారు, ఎంత తప్పు. ఈ రోజున నా బిడ్డ మీద కోపంతో అవును అని చెప్పచ్చు, కాదు, వాడు నా మీద చెయ్యెత్తలేదు. వాడు నేను ఘర్షణ పడ్డాం, ఘర్షణ వేరు, కొట్టుకోవడం వేరు. గాయాలతో హాస్పిటల్కి వచ్చి కుంటుకుంటుగా నడిచాడు. మళ్ళీ ఏమని పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాడు, ఎవరో ఇద్దరున్నారు, వాళ్ళిద్దరూ నా మీద దాడి చేశారు అన్నాడు. నా ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తుల గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పవలసిన అవసరం అతనికి లేదు, హక్కు లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం. నా ఇంట్లో ఉండే వర్కర్స్ మీద నేను కంప్లైంట్ ఇవ్వాలి. నువ్వు పర్మిషన్ లేకుండా నా ఇంట్లోకి నువ్వు చొరబడి ఈ ఇల్లు నాదంటూ ఇంట్లో పనిచేస్తున్న వర్కర్స్ మీద కంప్లైంట్ ఇచ్చావు. అది ఎంతవరకు పోలీసు న్యాయము రూల్సో చూద్దాం. పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటికి వచ్చింది. వాళ్ళకి రాశాను ఉత్తరం, అయ్యా నేను సీనియర్ సిటిజన్ని, నాకు రక్షణ లేకుండా ఉంది నా బిడ్డ వల్ల, నా ఇంట్లో నుంచి నా బిడ్డను పంపించేసింది, ఇది నా ఇల్లని. వాళ్ళు నాకు సమాధానం ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఎవరిని పట్టించుకోలేదు. ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి ఏమండి రూల్స్ ప్రకారం నా బిడ్డ ఇంట్లోకి రాకూడదంటే మాకు హయ్యర్ డిపార్ట్మెంట్ హయ్యర్ అథారిటీ వాడు ఫోన్ చేశారు, మీరు ఎవరిని స్టాప్ చేయొద్దండి, బయట నుంచి ఎవరైనా వస్తే వాళ్ళని స్టాప్ చేయండి అన్నారు. రెండు రోజుల నుంచి పది మంది ఇరవై మంది వస్తున్నారు. వాళ్ళు అలా చూస్తూ నిలబడ్డారు, వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు, వాళ్ళ మీద మళ్ళీ వదిలేస్తున్నారు.
ఎవరిని నిందించాలి? But I give respect to the police department. వాళ్ళకి ఎవరు పో ఏ అధికారి ఫోన్ చేశాడో, ఆ అధికారికి ఏ డిపా ఏ పొలిటీషియన్ చేశాడో అది వాళ్ళకే వదిలేస్తున్నా. కాబట్టి వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా మేము సంబంధం లేదని అంటున్నారు. కాబట్టి నేను నా బిడ్డను నిన్ను నాపు చేస్తున్నా. నువ్వు ఇంటికి ఇంట్లోకి వచ్చే అధికారం నీకు లేదు. నువ్వు వచ్చి నీ బిడ్డను తీసుకెళ్ళు, సంతోషం. నువ్వు రాలేదు, నీ బిడ్డను జాగ్రత్తగానే చూసుకుంటావు. Take care your daughter, that's all. మీ అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయింది. రేపో ఎల్లుండో మీ అమ్మను పిలిపించి బాగైన తర్వాత ఇదిగో నువ్వు నీ కొడుకు బిడ్డను తీసుకెళ్ళి వాడికి అప్పచెప్పని చెప్తాను పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలో. ఇది హండ్రెడ్ పర్సెంట్ జర్నలిస్టు సోదరులారా, ఫుల్ స్టాప్ పెట్టండి. మీకు కుటుంబాలు ఉన్నాయి, మీ యజమానులకు కుటుంబాలు ఉన్నాయి. మీ కుటుంబాల విషయాలు, మీ యజమానుల కుటుంబాల విషయాలు మేము ఎవరు జోక్యం కలుగ చేసుకోవాలా. మేము నటీనటులం. మాది తప్పుంటే నటుడుగా నన్ను ఫెయిల్యూర్ అని రాయండి, నా నటన బాగలేకపోతే రాయండి. బట్ ఇంటి లోపల సందులో నుంచి చూస్తూ తప్పు చేస్తున్నామని ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాయకండి. మీకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇన్ని రోజులు హృదయపూర్వకంగా ఎంకరేజ్మెంట్ చేశారు. ఆ ఎంకరేజ్మెంట్కు నమస్కారం చేసుకుంటూ I love you all, I love you police department. మీరు న్యాయంగా ధర్మంగా నడుచుకోండి, ఎవరికి తొత్తుల్లాగా ఉండొద్దండి అని మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you very much for all the journalist. ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టండి, ఫుల్ స్టాప్ పెట్టండి. Thank you very much.
ఆయనకి మద్దతుగా మాట్లాడిన మాటల వల్లే ఆ వీడియో కాల్ అయితే బయటికి రావడం జరిగింది, ఆడియో కాల్. సో ప్రస్తుతం అయితే ఇప్పటికీ కూడా ఈ జన్పల్లి ఫామ్ హౌస్లో అయితే విపరీతమైన ఘర్షణలు అయితే జరుగుతూనే ఉన్నాయి. వందల సంఖ్యలో జనాలు అక్కడ ఏర్పడి వాళ్ళ ఇద్దరు ఘర్షణలు ఏ అయితే ఉన్నాయో మీడియాల మీద ఘర్షణలు జరుగుతున్నాయి, సొంత ఫ్యామిలీ మీద ఘర్షణలు జరుగుతున్నాయి, కోడల మీద ఘర్షణలు జరుగుతున్నాయి. ఎవరి మీద పడితే వాళ్ళ మీద తన వాన భేదం లేకుండా ఆడైతే పెద్ద పెద్ద గొడవ పెద్ద పెద్ద ఎత్తున గొడవలు అయితే జరుగుతున్నాయి. అంటే ఇప్పటి వరకు అయితే భూమా మౌనిక అయితే దీంట్లోకి అయితే ఎంటర్ కాలేదు. ఒకవేళ భూమా మౌనిక రెడ్డి ఎంటర్ అయితే ఆళ్ళగడ్డ నుంచి జనాలు వస్తే manchu family పరిస్థితి ఏంటని చాలామంది ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా చాలామంది ఇట్లా అనుకుంటున్నట్టుగా వార్తలు కూడా మా దాకా వస్తున్నాయి. ఒకవేళ రాజకీయంగా దీని తోడైతే ప్రస్తుతం రెండు అధికార పార్టీలు ఉన్నాయి, ఏ అయితే అటుపక్క కాంగ్రెస్ కావచ్చు, అటుపక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఏ అయితే ఉందో వీళ్ళందరూ కలిసి తోడైతే మీ పరిస్థితి ఏంటి అన్నట్టుగా ఆమె అనుకుంటే manchu family పరిస్థితి ఏంటి అని జనాలు అనుకుంటున్నారు. ప్రస్తుతం అయితే నిన్న manchu manoj గారితో ఒక ట్వీట్ చేయడం జరిగింది. నాకు మా ఫ్యామిలీ నుంచి థ్రెడ్ ఉంది, మా నాన్న మా అన్నలే నన్ను చంపే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా, నా భార్యని నన్ను చంపే అవకాశాలు ఉన్నట్టుగా నాకు థ్రెడ్ అటాక్ నాకు థ్రెడ్ అటాకింగ్ ఉందన్నట్టుగా ఆయన ట్వీట్ చేయడం జరిగింది.
ఆ ట్యాగ్ కూడా సిబిఎన్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి అయితే ట్యాగ్ చేయడం జరిగింది. అంటే ఎటు వెళ్ళినా సరే మంచు ఫ్యామిలీకి ఉచ్చు బిగించుకుందా, అందరూ manchu manoj గారికి సపోర్ట్ ఉన్నారా అన్నట్టు కూడా చాలామందికి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. భూమా మౌనికారెడ్డి ఎంటర్ అయితే మంచు ఫ్యామిలీ పరిస్థితి ఏందని కూడా చాలామంది ఆలోచిస్తున్నారు. ఆళ్ళగడ్డ నుంచి నైట్ జనాలు బయలుదేరుతున్నారంట వందల సంఖ్యలో భూమా మౌనికారెడ్డికి అండగా. అంటే ఇదంతా ఎప్పటి నుంచి వచ్చిందంటే వీళ్ళ పెళ్లిని చేసుకోవడం మోహన్ బాబు గారికి నచ్చలేదంట, ఎప్పటికీ కూడా వాళ్ళని దూరం పెడతా ఉంటారంట. ఇంకో వంక చెప్తున్నారు, ఇప్పుడు వచ్చిన ఆడియో కాల్ ఏదైతుందో ఆ ఆడియో కాల్ వాళ్ళిద్దరు తాగి తందనాలాడి మొగుడి పిల్లలిద్దరూ ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి విపరీతమైన బూతులు వర్షాలతో మా మీద ఎప్పుడు చెలరేగుతూ ఉంటారని ఈరోజైతే manchu mohan babu గారు ఒక ఆడియో వీడియో ఆడియో కాల్ అయితే బయటికి రావడం జరిగింది. అంటే సొంత కొడుకు కోడలని ఏమీ లేదు, సొంత కొడుకు కోడలు ఏమీ లేదు, పరువు మొత్తం తీశారని మనోజ్ గారు అంటే మోహన్ బాబు గారు కూడా ఒక ఆడియో కాల్ మీడియాకి ఇచ్చి ఆయన పరువు ఆయన తీసుకుంటున్నారు, ఆ ఇంటి పరువు ఆయన తీసుకుంటున్నారు. కాలేజీలో అవకతవకలు జరుగుతున్నాయని మనోజ్ ప్రశ్నిస్తే ఈ విధమైన దాడులు పాల్పడుతున్నారు. నేను ఇప్పటికీ కూడా నా ఆత్మాభిమానం కోసం నేను పోరాడుతున్నా, నా ఆత్మ గౌరవాని కోసం నేను పోరాడుతున్నానని manchu manoj అనడం జరిగింది. మీ సపోర్ట్ మీ సపోర్ట్ మీ ప్రజలందరూ ప్రజలారా మీరు వీడియో చూస్తున్నారు, మీ సపోర్ట్ ఎవరికి కూడా కింద కామెంట్ చేయాలి. ఎన్ని సంవత్సరాల నుంచి సినిమా వర్గాలు సినిమాలు చూస్తున్నారు, అదేవిధంగా వాళ్ళ పర్సనల్ లైఫ్ కూడా మ్యాక్సిమం సినిమా ప్రేక్షకులు అందరికీ తెలిసే ఉంటుంది. డెఫినెట్గా మీరు అందరూ కింద కామెంట్ చేయాలి, ఎవరు తప్పు ఎవరు కరెక్ట్. లవ్ మ్యారేజ్ చేసుకున్నంత మాత్రాన ఈ విధంగా ఘర్షణలు ఉంటాయా? విష్ణు విష్ణు గారు కూడా లవ్ మ్యారేజే, అక్కడ లేదే, ఎందుకు ఇక్కడే వస్తుంది అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. మనోజ్ పెళ్ళప్పుడు కూడా మోహన్ బాబు గారు వెళ్ళలేదు. లక్ష్మీ గారు బలవంత పెడితే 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 అప్పుడు ఏదో వెళ్ళి మోహన్ చూపించుకొని వచ్చారు. సో ఎప్పటికీ కూడా ఆ పెళ్ళి అంటే ఆయనకు నచ్చదని చాలా వార్తలు వస్తున్నాయి. సో ఎనీవే ప్రస్తుతం అయితే ఈ జన్పల్లి ఫామ్ హౌస్ అయితే విపరీతమైన ఘర్షణలు జరుగుతున్నాయి. ఎవరు కూడా అటుపైకి వెళ్ళమాకండి, ఏ క్షణమైనా సరే ఏదైనా జరగవచ్చు, తుపాకులు మోతలు రావచ్చు, ఆళ్ళగడ్డ నుంచి బాంబులు పేలవచ్చు, మరి ఏమైనా జరగవచ్చు. సో ప్రస్తుతం అయితే మంచు ఫ్యామిలీకి అయితే ఒక పెద్ద వార్నింగ్ అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ థ్రెట్ ఆల్రెడీ ఆ మంచు ఫ్యామిలీకి అయితే ఆళ్ళగడ్డ నుంచి బెదిరింపు కూడా వచ్చే అవకాశాలు వస్తున్నాయని నాకు వచ్చిన మాకు వచ్చిన వర్గాలు చెప్తున్నాయి. ఏ అయితే లోగుట్టు వర్గాలు ఉంటాయి కదా అందరికీ ఉన్నట్టుగానే, సో వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. సో డెఫినెట్గా మంచు ఫ్యామిలీకి విష్ణు గారు అదేవిధంగా చాలామంది అనుచరులు వాళ్ళ బలగం వాళ్ళకి అండగా ఉన్నట్టుగా మనోజ్ గారికి ఎవరు లేరనుకుంటున్నారు. కానీ మనోజ్ గారికి ఆళ్ళగడ్డ నుంచి విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది వాళ్ళ భార్య సైడ్ నుంచి. ఒక్కరిని చేశారని చాలామంది బాధపడుతున్నారు. ఒక్కరిని చేయలా, ఒక్కడిని చేయలే, ఆయన ఆయన అంటే కూడా చాలామంది పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఆళ్ళగడ్డ నుంచి బయలుదేరుతున్నట్టుగా సమాచారం అందింది. మరి ఏం జరుగుతుందో చూద్దాము, రేపటి వరకు కూడా ఏం జరుగుతుందో చూద్దాము. ప్రస్తుతం అయితే అక్కడైతే ఘర్షణల మీద ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరి మీద పడితే వాళ్ళ మీద దురుసుగా మాట్లాడటం, దాడికి పాల్పడటం అయితే మోహన్ బాబు గారు చేయడం జరుగుతుంది. సో రేపటి వరకు ఏం జరుగుతుందో చూద్దామండి. సో అంత అంతదాకా చూస్తూనే ఉండండి మనం టీవీ.